ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. చాలా చిన్న వయసులో, ఊహ తెలియని వయస్సులో తల్లిదండ్రులు ఆ ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చాలా చాలా చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ పిల్లలు బంధువుల దగ్గర ఇబ్బంది పడుతున్నారు. ఆస్తి కోసం రకరకాల కారణాలతో పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ నాన్నగారు ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండేవాడు. తనకున్న ఆస్తితో ప్రజాసేవ చేస్తుండేవాడు. రాజకీయ పార్టీలు చాలా వరకు ఆయన్ని ఒత్తిడి చేయడంతో ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కారణం ఏమిటంటే వాళ్ళ నాన్నగారు ఒక 18 గ్రామాలను దత్తత తీసుకుని ఉన్నాడు. 18 గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు. రైతులకు రాత్రి బళ్ళు పెట్టి మరీ చదువు చెప్పిస్తున్నాడు. ప్రజలు సారాగాసి సారా తాగి చనిపోతుంటే ఉద్యమాలు చేసి సారా కాయకుండా చేస్తున్నాడు. ఏ ఏ గ్రామాలకు అసలు బస్సు సౌకర్యం కూడా లేదో పోరాడి మరీ గవర్నమెంట్తో ఆ గ్రామాలకు బస్సులు వేయిస్తున్నాడు. అలాంటి ప్రజాసేవకుడు ఆ పిల్లల నాన్నగారు. ఆయన ఏ రాజకీయ పార్టీ వైపు ఉంటే అటువైపు ఆ ప్రాంతం మొత్తం కూడా ఓట్లేస్తారు, గెలిచిపోతుంది ఆ పార్టీ. ఈ కారణం చేత అతడు ఏ పార్టీలోనికి పిలిచినా వెళ్ళేవాడు కాదు. కొందరు కుట్ర చేసి ఆయన ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. ఆ సమయంలో అతడు ఒక మాజీ నక్సలేట్కి పరిచయం అయ్యాడు. అతని వల్ల ఆ తండ్రి నక్సలేట్ అయిపోయాడు. తనకున్న సమస్తాన్ని కూడా ఒక ట్రస్ట్కి రాసేసి తను నక్సలేట్గా మారిపోయాడు. ఆయన నక్సలేట్గా మారిన కరెక్ట్గా 1-2 సంవత్సరాల్లో ఆ పిల్లల తల్లి కూడా, అమ్మగారు కూడా నక్సలేట్ అయిపోయింది. ఇద్దరు తల్లిదండ్రులు నక్సలేట్స్ అయిపోయి ఆ ఇద్దరు చిన్న పిల్లల్ని బంధువులకు అప్పగించి వెళ్ళిపోయారు. బంధువులు కొన్నాళ్ళు బాగానే చూసుకున్నారు. ఎప్పుడైతే ఆస్తి ప్రస్తావన, డబ్బుల ప్రస్తావన వస్తూ వచ్చిందో అప్పటి నుండి ఆ పిల్లల్ని వాళ్ళు హింసించడం ప్రారంభించారు. ఎలా హింసించారో తెలుసా? ఏదైనా ఒక మాట చెప్పగానే వినకపోతే, ఏదైనా ఒక పని చెప్పగానే వినకపోతే వాళ్ళ చేతుల్లో ఉన్న మిరపకాయ తుంచి కళ్ళలో పెట్టేసేవారు పిల్లలకి.
చాలాసార్లు జెండుబాం కళ్ళల్లో పెట్టి భయంకరంగా కొట్టేవారు పిల్లల్ని. కొన్నిసార్లు చురుకులు పెట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టేవారు. ఒక రాత్రి ఆ ఇద్దరి పిల్లల్లో పెద్దవాడు భయంకరమైన జ్వరంతో బాధపడుతుంటే వాణ్ణి ఇంట్లోంచి బయటికి నెట్టేశారు. వాడు కిటికీ దగ్గర నిలుచుండి ఏడుస్తున్నాడు, చిన్నమ్మా నన్ను లోపటికి రానివ్వు, నేను తట్టుకోలేకపోతున్నాను, చలి పెడుతుంది అని ఎంత ఏడిచినా ఆవిడ కనికరించలేదు. పాపం ఆ పెద్దవాడు ఆ కిటికీ దగ్గర నిలుచుండి అరుస్తూ ఉంటే ఆవిడంటుంది, నీవు గాని ఇంకొక్కసారి అరిసావా, నీ శబ్దం పక్కింటి వారికి వినబడిందా, జాగ్రత్త, నీ తమ్ముణ్ణి చంపేస్తాను అని చెప్పి ఆ చిన్న పిల్లవాడిని పడుకోబెట్టి వాడి పీక మీద కాలు పెట్టి బెదిరిస్తుంది. అప్పుడు ఆ పెద్దవాడు భయపడిపోయి ఆ చిన్నవాడికి ఏమైనా అయిపోతుందేమో అని భయంతో పక్కనే వారు కుక్కలు పెంచుకునే ఓ బాత్రూమ్ ఉండేది, పాడుబడిన బాత్రూమ్, అందులోకి వెళ్ళిపోయాడు. అక్కడ అన్నీ కూడా పాడైపోయినటువంటి వస్తువులు, ఇసుక, రాళ్ళు అవన్నీ కూడా వేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఆ మూలనున్న కొన్ని సంచుల్ని పైన వేసుకొని ఏడుస్తున్నాడు. అమ్మ నన్ను ఎందుకు వదిలేసింది, నాన్న ఎందుకు వదిలేశారు, ఎందుకు వీరు మమ్మల్ని కొడుతూ హింసిస్తున్నారు, అసలు మా బ్రతుకెందుకు ఇలా ఉంది అని తనలో తాను కుమిలిపోతూ ఏడుస్తున్నాడు. అప్పుడు వారు పెంచుకునే కుక్కల్లో నుండి ఒక కుక్క అతని దగ్గరకు వచ్చింది. అతని దగ్గరకు వచ్చి శబ్దం చేస్తూ అతనితో పాటు ఆడుకుంటూ ఉంది. ఆ రాత్రి ఆ కుక్కను గట్టిగా పట్టుకొని తల్లి ఒడిలో ఉండాల్సిన ఓ చిన్న పిల్లవాడు కుక్క ఒడిలో ఆ రాత్రంతా సమయం గడిపేశాడు. ఆ కుక్క ఒడిలోంచి వచ్చే వెచ్చదనానికి నిద్రపోయాడు. తెల్లవారింది. వీడెక్కడున్నాడని ఆవిడ వెతుకుతూ వచ్చింది. ఎక్కడా కనబడట్లేదు. మధ్యాహ్న సమయంలో మిగిలిన భోజనం కుక్కలకు వేద్దామని అటువైపు వస్తే ఆ బాత్రూంలో ఒక మూలన ఒక ఇసుకలో సంచులు మీద కప్పుకొని వాడు పడుకొనున్నాడు. వాడి కాళ్ళు ఆ సంచుల్లో నుండి బయటికి కనబడుతున్నాయి. వెంటనే ఆవిడ చెట్టు కొమ్మను ఒకటి విరుచుకొని వచ్చి వాని కాళ్ళు పట్టుకొని ఎండలోకి లాక్కుంటూ తీసుకొచ్చేసి బిగ్గర బిగ్గరగా కనికరము లేకుండా కొట్టడం ప్రారంభించింది. ఇది వారి జీవితం. దెబ్బలతోనే నిద్ర మేలుకుంటారు.
ప్రారంభించాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఏమంటున్నాడో తెలుసా? బాబు, నీతో మాట్లాడుతుంది ఎవరనుకున్నావు? నేను 25 సంవత్సరాల నుంచి ఆయనకు సేవ చేసుకుంటుంటే ఒక్కసారి కూడా నేను ఆయన స్వరం వినలేదు బాబు. ఆయన స్వరం విందామని ప్రతిరోజు ఏడుస్తాను బాబు. సర్వశక్తిమంతుడైన ఆ దేవుడే సాక్షాత్తుగా నిన్ను దర్శించాడు. ఆయన బైబుల్లో ఉన్న దేవుడు బాబు. నీతో మాట్లాడిన మాటలన్నీ బైబుల్లో ఉన్నాయి బాబు. ఆయన పేరు యేసు క్రీస్తు. ఆమేన్. మొదటిసారి ఆ బాబు ఆ పేరు విన్నాడు. ఆయన అన్నాడు, ఒకవేళ నన్ను సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు అయితే, సమస్త సృష్టిని చేసిన వాడు ఆయనే అయితే, నా తల్లిని తండ్రిని ఎందుకు దూరం చేశాడు అని క్వశ్చన్ చేయడం ప్రారంభించాడు. దేవునితో ఎలా మాట్లాడాలి అని అడిగాడు. తెలుసుకొని ఇంట్లోకి వెళ్ళి ఓ మూలను కూర్చొని అడుగుతున్నాడు, నాకు తల్లిని తండ్రిని ఎందుకు దూరం చేసావు? నీవే దేవుడవైతే ఈ చిన్న వయసులో నేను ఇన్ని రకాలుగా ఎందుకు కష్టపడుతున్నాను? నీవే దేవుడవైతే నాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎందుకు చూడట్లేదు అని ఆ పిల్లవాడు దేవుణ్ణి అడగడం ప్రారంభించాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు ఆ రోజు రాత్రి ఆ పిల్లవాడిని దర్శించాడు. తల్లి తండ్రి నీకు దూరమయ్యారు కాబట్టి నేను నీకు దగ్గరగా ఉండాలనుకుంటున్నాను. అన్ని ప్రేమలు పోగొట్టుకున్నావు కాబట్టి నా ప్రేమ నీతోనే ఉంటుంది. నా కృప నీకు వేరవ్వదు. బూది గంతముల నుండి దాని కొనల నుండి పిలుచుకొనినవాడా లే, నీవు నా సేవకుడవు. నేనేమిటో, నా బలమేమిటో, నా మనస్సేమిటో ఈ లోకానికి అర్థమయ్యేటట్లు ప్రకటించు, లే అని దేవుడు ఆ పిల్లవాడిని లేపాడు. ఆ రోజు నుండి ఆ పిల్లవాడు దేవుణ్ణి నేర్చుకోవడం, దేవునితో సమయం గడపడం, అతనికి సరిగ్గా 13 సంవత్సరాల వయసు వచ్చే సమయానికి దేవుడు అతన్ని సేవకు పిలుచుకున్నాడు. 13 సంవత్సరాల చిన్న వయసులో అతడు సేవకు వచ్చాడు. ఒంటరిగా, కేవలం ఒంటరిగా, ఎవరి సహాయం తీసుకోకుండా, ఎవరిని సహాయాలు అడుక్కోకుండా ప్రతిరోజు మోకరిస్తూ దేవుని మాటలు మాత్రమే ప్రజలకు ప్రకటిస్తూ దేవుణ్ణి అందరికీ అర్థమయ్యేటట్లు చేస్తూ ఆ 13 సంవత్సరాల వయసులో సేవకు బయలుదేరాడు. ఎన్నో డిగ్రీస్ చేశాడు, ఎన్నో రకాలుగా పోరాటాలు చేశాడు, ఎన్నో పరిశోధనలు చేశాడు. అంచెలంచెలుగా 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 దేవుడు ఆ వ్యక్తిని హెచ్చించాడు. రాష్ట్రాలు దాటించాడు, దేశాలు దాటించాడు, ప్రపంచమంతా వాడుకోవడం ప్రారంభించాడు దేవుడు. ఒకప్పుడు ఒంటరైన వాడు ఈరోజు వేల మందిగా మారిపోయాడు. ఆమేన్. ఏ మనిషి ఎవరిని ఇంత అభివృద్ధి చేయలేడు.
ఒకవేళ మనం అభివృద్ధి చేస్తే వాడి సొంత కుటుంబం కోసం మాత్రమే అభివృద్ధి అవుతాడు. లేదా వాడు అభివృద్ధి అయితే వాడి ద్వారా ఒక 100 మంది ఏమో బాగుపడతారు. కానీ ఒక దేవుడు మాత్రమే ఒకరిని బాగు చేస్తే వాడు వేల మందికి ఆశీర్వాదం అవుతాడు, వందల కుటుంబాలకు ఆశీర్వాదం అవుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకప్పటి దౌర్భాగ్యుడు, అందరూ త్రోసేస్తే భయంకరమైన జ్వరంతో కుక్క ఒడిలో పడుకున్నటువంటి ఒకప్పటి దౌర్భాగ్యుడు ఈరోజు వేల మందికి అవకాశంగా, ఆధారంగా మారిన ఈనాటి మహాభాగ్యుడు ఎవరో తెలుసా? ఇదిగో మీ ముందు నిలబడి వాక్యం బోధిస్తున్నాడు. నేనే. ఇప్పటి వరకు నేను మీతో మాట్లాడింది నా సాక్ష్యమే. ఇప్పటి వరకు నేను మీతో మాట్లాడింది నా జీవితమే. చాలా చిన్న వయసులో తల్లి తండ్రి ప్రేమను పోగొట్టుకున్న నాకు దేవుడే తన సమస్తమయ్యాడు. దేవుడే నాకు సమస్తమయ్యాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆయనే నన్ను నడిపిస్తున్నాడు. అందుకే నా మాట ఎప్పుడు ఇంకొకరికి ఆవేశాన్ని కలిగించదు. ఆత్మదేవుని చేత మనం నడిపించబడితే మన మాట ఎప్పుడు సమాధానంగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన సమాధానకర్త. మనం యూదులం కాదు. మనం యూదుల వలె ప్రవర్తిస్తున్నాం కాబట్టే ఇప్పటికీ మన దేశానికి మనం అర్థం కాలేదు. మనము యూదుల వలె ఆచారాల్లో సాంప్రదాయాల్లో ఇంకా నిమగ్నమైనట్లుగా ఉన్నాం కాబట్టే ఇప్పటికీ దేశం అర్థం చేసుకోలేకపోతుంది మనల్ని. మీకు తెలుసా, మీ జీవితాన్ని కూడా దేవునికి ఇస్తే ఆయన మీతో కూడా మాట్లాడతాడు. ఈరోజు ఇన్నాళ్ళు నువ్వు మాట ఇచ్చి తప్పేవేమో, ఈ సభ నీకోసమే నిర్ణయించబడింది. ఈ రోజు కానీ నువ్వు దేవునికి మరలా ఇంకొకసారి మాట ఇచ్చి, ఈ రోజు నుంచైనా నన్ను కట్టు ప్రభువా అని మానకుండా నువ్వు సహవాసంలో ఉంటే, మానకుండా మందిరంలో గడిపితే దేవుడు నీ జీవితాన్ని కూడా నాకంటే గొప్పగా మార్చి చూపిస్తాడు. ఆయనకు నీ జీవితం పైన అవకాశం ఇచ్చి చూడు, ఎలాంటి బ్రతుకులనైనా అద్భుతంగా మార్చగలిగిన దేవుడు. మీకు తెలుసా, ఇప్పటి వరకు ఏ మతం ద్వారా కానీ, ఏ కులం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా సంస్థల ద్వారా కానీ ఇప్పటి వరకు దొంగలు మారలేదు, వ్యభిచారులు మారలేదు, నరహంతకులు మారలేదు, శాడిస్టు మొగులు మారలేదు, ప్యాకాటగాళ్ళు మారలేదు. ఇదిగో ఈ బైబిల్ పట్టుకుని ఎందరో దొంగలు మారారు, వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు, శాడిస్టులు మారారు. ఇది మతాన్ని మార్చిన గ్రంథం కాదు, బ్రతుకులను మార్చిన గ్రంథం. ఆమేన్, ఆమేన్. మనకు కావలసింది ఒక్కటే, ప్రతి వ్యక్తి తన జీవితంలో ఉన్నతంగా బ్రతకాలి, ప్రేమ కలిగి బ్రతకాలి. అందుకే ప్రియ తమ్ముడు, చెల్లి, ఏ డ్రగ్స్ అయితే నువ్వు తీసుకొని బానిసవై బయటికి రాలేకపోతున్నావో, ఇదిగో నీకోసం దేవుడు మాట్లాడుతున్నాడు. మానకుండా ప్రతి ఆదివారం మందిరానికి రా, మానకుండా దేవుని సేవకులతో సహవాసంలో ఉండు. నీ వల్ల కానీ అదే అద్భుతాన్ని దేవుడు నీ కొరకు చేసి పెడతాడు. నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా మారిపోతావు.